చిట్యాల మండలంలోని దూత్పెల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి, మండల ఇన్ఛార్జ్ బానోత్ కిషన్ నాయక్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ దేశ పరిపాలనలో అసువులు బాసిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి వారు ఈ ప్రజల కోసం ప్రజాసేవలో కొనసాగుతూ అమరులైనటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే అన్నారు. రాష్ట్ర ప్రజల మన్ననలను పొందుతున్న ఈ సందర్భంలో రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో ప్రతి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ బాపు వారసుల త్యాగ ఫలితాలను, అంబేద్కర్ వాదాన్ని ప్రజల్లోకి ప్రతి కార్యకర్త నాయకులు తీసుకువెళ్లి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి గారు, చిట్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గుమ్మడి శ్రీదేవి సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి ముకిరాల మధుర వంశీకృష్ణ, జిల్లా అధికార ప్రతినిధి దొడ్డి కిష్టయ్య, కార్యదర్శి రాయక్కమురు, మండల కార్య ప్రధాన కార్యదర్శి గడ్డం కొమురయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై కాంగ్రెస్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
గండ్ర సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం.
గండ్ర సత్తన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి.
ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశ.